హాయ్ అండి, అందరికీ నమస్తే. హర్రర్ జర్నీ ప్రియులు అందరికీ నా హర్రర్ జర్నీలోకి welcome. ఈ జర్నీలో మనం స్టేషన్ నెంబర్ ఫిఫ్టీన్కి వచ్చేసాం. ఇక ఇవాల్టి వారిని భయపెట్టే, మనల్ని భయపెట్టే వాళ్ళు ఆవిడ ఆ సమయంలో అంటే రాజముద్ర నవల రాస్తూ ఉన్న సమయంలో, రీసెర్చ్ చేస్తున్న సమయంలో పారానార్మల్ యాక్టివిస్ట్ అయిన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారు ఫేస్ చేసిన మరొక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
స్టేషన్ నెంబర్ ఫిఫ్టీన్లో మన వ్యూవర్స్ ఉన్నారు రెడీగా ఇంకొంచెం ఎక్కువ భయపడడానికి. మీరేంటి ఎక్స్పీరియన్స్ షేర్ చేయబోతున్నారు?
నేనా ఒక బ్రహ్మాండమైన అద్భుతమైన హర్రర్ సినిమాని తలదన్న ఎక్స్పీరియన్స్ చెప్పబోతున్నా.
ఎక్కడ జరిగింది?
ఎక్కడ జరిగింది? దెయ్యాలున్న చోట. ఏం లేదండి, విజయనగరంలోని గడ్డ వీధి అని ఒక ఏరియా ఉందండి.
గడ్డ వీధి.
గడ్డ అంటే దాని తర్వాత ఒక చిన్న చెరువులో ఉంటుంది. ఆ చెరువు గట్టు మీద నుంచి ఏర్పడినటువంటి ఊరు అనమాట ఆ ప్రాంతం. అందుకని ఆ గడ్డలు అంటారు కదా, చెరువులు గడ్డలు ఇలా అంటారు. అలాగ ఉన్న చోట ఒక గడ్డ వీధి అనే రాజుల వీధి, గడ్డ వీధి ఇలా ఏవో వరుసగా ఉంటాయి అక్కడ ఆ ఊళ్ళో. అక్కడ నేను ఎదుర్కొన్న ఒకనొక భయానక సంఘటన మీకు చెప్పబోతున్నా. ఇది ఎదుర్కొన్నప్పుడు నాకు పెద్దగా అనిపించలేదు, అంటే భయం అనిపించలేదు ఆ రోజు. కానీ మరుసటి రోజు నుంచి నేను ఎదుర్కొన్న హెల్ ఏంటో మీకు చెప్తాను.
సుమారు ఎన్ని ఇయర్స్ కింద జరిగిందండి ఇది?
ఇదా ninety nine
Almost twenty four years అవుతుంది.
అయిపోతుంది. నైంటీ నైన్లో జరిగింది ఇది. ఎంత దారుణమైన ఇన్సిడెంట్ అంటే ఇది మాత్రం నేను వన్ వీక్ సఫర్ అయ్యాను దాంతో. సో welcome ghost lovers నా హర్రర్ జర్నీ. ఇక స్టేషన్ నెంబర్ ఫిఫ్టీన్ మీకోసం వెయిటింగ్. ఇందులో నేను ఎదుర్కొన్నది నమ్మశక్యం కాకపోవచ్చు, ఎందుకంటే దెయ్యాల కథలు అన్నీ అలాగే ఉంటాయి. దెయ్యాల కథలు, దెయ్యాల ఇన్సిడెంట్స్, దెయ్యాలు, పిశాచాలు, భూతాలు, devils and demons stories అన్నీ నమ్మగలం అంతే.
once face చేసిన తర్వాతే నమ్మగలం దాన్ని. ఇంతేలే ఇలాగే చెప్తారులే అనుకుంటారు.
అంత అవసరం లేదండి. కావాలని మీకు అడ్రస్లు ఇస్తాను, మీరు కూడా వెళ్ళి భయపడి రండి, లేదా భయపెట్టి రండి, నాకు ఇబ్బంది లేదు.
అక్కడ ఏంటంటే ఒక రోజు రాత్రి బస్సు తప్పిపోయి, నేను మా ఊరు వచ్చే బస్సు తప్పిపోయి, నేను అక్కడ అక్కడ గుంచి అని ఒక ఏరియా ఉందండి, గుంచి అంటారు దాన్ని. ఆ గుంచి అన్న ఏరియాలో బస్సు ఎక్కొచ్చు అంటే కాంప్లెక్స్ నుంచి వస్తున్నటువంటి బస్సు అలాగా అలాగా వస్తుంది, వచ్చి అక్కడ రంజనీ జంక్షన్ వస్తుంది. రంజనీ జంక్షన్ వచ్చిన తర్వాత గుంచి వస్తుంది. గుంచి దగ్గర నుంచి గట్టు వస్తుంది. ఆ గట్టు దగ్గర నుంచి గడ్డగట్టు అనమాట. ఆ గట్టు దగ్గర నుంచి దాసనపేట వస్తుంది. దాసనపేట దగ్గర నుంచి అలా వెళ్ళిపోతుంది అనమాట. అది రూట్ బస్కి. సో ఎక్కడైనా ఎక్కచ్చు. ఆ రోజు ఒక కచేరీ ఉందని చెప్పి మరీ భయంకరమైన కక్కుర్తున్నది పాటల విషయంలో. నేను అప్పుడు ఆల్రెడీ నేను డిప్లొమాలో చదువుకుంటున్నాను. అప్పుడు చదువుకుంటున్నాను కాబట్టి కంపల్సరీగా నేను మ్యూజిక్ కాలేజీలో కచేరీలు ఉంటే అటెండ్ అవ్వాల్సిందే. నేను అటెండ్ అవుతాను, అక్కడ ఉంటాను. అదే కచేరీ హాల్లో దుప్పట్లు జంఖానాలు వేస్తారు కదా కింద, వాటిని మడత పెట్టుకున్న దుమ్ము ధూళిలో పడుకుని పోయిన రోజులు కూడా ఉన్నాయండి.
అవును వేస్తారు.
ఆ స్థ ఆ స్థాయిలో నేర్చుకుంటే తప్ప ఒక తపన అనేది తీరే విధంగా నేర్చుకోవడం కుదరదు. ఒక కచేరీ ఉన్నదని వెళ్ళాను నేను యాక్చువల్ చెప్పాలంటే. ఆ కచేరీ కోసం వెళ్ళి కచేరీలో లీనం అయిపోయి నా బస్సు అన్నీ తప్పిపోయాయి. తప్పిపోయిన తర్వాత లాస్ట్ బస్సు ఏడు గంటలకు, అసలు అప్పట్లో లాస్ట్ బస్సు ఏడు గంటలకంటే ఇంక ఇప్పటికీ ఇప్పటికి కాదు, ఇంకా రాత్రి తొమ్మిది అయిన తర్వాత ఇంక బస్సులు కూడా దొరకవు, ఇంకా అక్కడ ఉండవలసిందే. అక్కడ ఇంకెక్కడుంటాను, ఈ ఏమంటారు దీన్ని, మ్యూజిక్ కాలేజీలో అయితే ఉండలేను. ఎందుకంటే అక్కడ చాలా పెద్ద హాళ్ళు ఉంటాయి, వాళ్ళు ఒప్పుకోరు, చాలా రకాల సమస్యలు, సేఫ్టీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అందుకని అక్కడ మా మా కాలేజీలోని వర్క్ చేస్తున్నటువంటి ఒకానొక ఎంప్లాయీ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక ఖాళీ హౌసు, అంతవరకు అమ్మాయిలును అబ్బాయిలు ఎవరెవరు ఎవరో ఉన్నారు అక్కడ, బ్యాచిలర్స్ ఎవరో ఉన్నారు. అంటే నేను అక్కడికి వెళ్ళాను అనమాట. మీరు ఇప్పుడేం వెళ్తారులేండి,
అంటే బస్ మిస్ అయిపోయారు కాబట్టి.
అయిపోయింది బస్సులు పదిన్నర అయిపోయింది కచేరీ అయ్యేసరికి. పదిన్నర దాకా కూర్చొని నాకెవరు ఇస్తారు బస్సులు, అసలు హోటళ్ళే ఉండవు అక్కడ. ఖాళీ కడుపుతో నకనకలాడుతుంది నాకు ఆకలి. అయినా సరే ఇంకా ఆకలి అంటే బాగోదని చెప్పి బయట వెళ్తూ వెళ్తూ బిస్కెట్ ప్యాకెట్ను ఒక కూల్ డ్రింక్ కొనుక్కొని వెళ్ళిపోయి వాళ్ళు చెప్పిన అడ్రస్కి వెళ్ళిపోయాను. వెళ్తే అక్కడ తాళం వేసింది. వాళ్ళని ఏంటి ఎక్కడికి వెళ్ళారు అని అడిగితే వాళ్ళందరూ కూడా ఏదో వెకేషన్కి వెళ్ళారు, త్రీ డేస్ వరకు రారు అని తెలిసింది. ఎందుకంటే విజయనగరంలో వినాయక చవితి నవరాత్రులు, వినాయక చవితి నుంచి వచ్చే నైన్ డేస్ సంగీత ప్రియులందరికీ, అంటే మాలాంటి స్టూడెంట్స్కి, సంగీతం అంటే అభిమానం ఉన్న వాళ్ళకి అందరికీ కూడా పండుగ అనమాట. పొద్దుటిపూట కచేరీలు, సాయంత్రం పెద్దవాళ్ళ కచేరీలు, పొద్దుటిపూట అప్కమింగ్ ఆర్టిస్టులు, స్టూడెంట్స్ కచేరీలు, ఇలా రోజంతా సంగీత కచేరీలు జరుగుతూనే ఉంటాయి ఈ రోజు వరకు కూడా. అందువల్ల ఆ తొమ్మిది రోజుల్లో వినాయక చవితి మినహా, వినాయక చవితి నాడు ఇంట్లో పంపరు కదా, ఆ తర్వాత నుంచి ఆ తొమ్మిది రోజులు నేను ఎక్కడా లేకపోతే అక్కడ ఉంటాను ఖచ్చితంగా, అక్కడ ఉండేదాన్ని.
టేప్ రికార్డర్ కూడా పట్టుకెళ్ళిపోయి రికార్డు చేసుకుని పెద్దవాళ్ళ కచేరీలు, మహారాజపురం సంతానం, ఇలా గొప్ప గొప్ప వాళ్ళని చూశాను నేను అక్కడ. అట్లాంటి అవకాశాన్ని నేను వదులుకోను. నేనే కాదు, మ్యూజిక్ లవర్స్ ఎవరు వదులుకోరు. అలాగ వెళ్ళి ఆ రాత్రి చిక్కుపడ్డాను నేను. చిక్కుపడి ఆ తలుపు తాళాలు వేసి ఉన్నాయి, మరి ఇంకేం లేవు. ఆ పక్కనేమో వాళ్ళని ఏమన్నా లేపి అడిగితే, ఏంటంటే లేపుతారు మంచి మర్యాద లేకుండా, ఈ పక్కన కుర్రాళ్ళు అలాగే రోజు తినేస్తుంటారు, ఇప్పుడు మీరు వచ్చారేంటి, వాళ్ళు లేరు, ఊరెళ్ళారు, మీరు కావాలంటే ఆ పక్కనే ఒక చిన్న వంటగది ఉంటుంది, అందులో పడుకోండి అన్నారు. అంటే వంటగదిలో పడుకోవడం ఏంటి, పురుగులు గట్రా ఉంటాయేమో అనేసి అనుకుని అక్కడి నుంచి పక్కన ఏదో కనిపిస్తే ఆ పక్క నుంచి అలాగ వెళ్తే ఒక వరండా లాగా ఉంది. ఆ వరండాలో పడుకుందాంలే అని చెప్పేసి అనుకుని అక్కడికి వెళ్ళి నా హ్యాండ్ బ్యాగ్ తల కింద పెట్టుకుని పడుకున్నాను నేను. నా దగ్గర ఏం వస్తువులు కూడా ఉండవు, హ్యాండ్ బ్యాగ్ ఉంది అంతే. ఆ హ్యాండ్ బ్యాగ్ తల కింద పెట్టుకున్నాను, పడుకున్నాను. సెప్టెంబరు టైం కదా, వినాయక చవితి టైం, పడుకున్నాను. పడుకుంటే ఆ ఇల్లు చూస్తేనే దెయ్యాల కొంపలా ఉంది, ఒక డౌటే లేదు అందులోనే. దోని పెంకిల్లు అనమాట. దోని పెంకిల్లు, తర్వాత ఒక రెండు మూడు స్తంభాలు, చెక్క స్తంభాలు ఉన్నటువంటి కర్ర స్తంభాలు ఉన్నాయి. రెండు మూడు స్తంభాలు ఉన్న ఒక వరండా ఉంది. ఆ వరండా గచ్చులు కూడా ఇలా రౌండ్గా అయిపోయాయి, అంటే అంత పాత ఇల్లు అనమాట అది. ఇలాగ కోసుగా ఉండవలసినవి రౌండ్గా ఉన్నాయి, అంత పాత ఇల్లు అనమాట.
రౌండ్గా ఉన్నాయి.
అక్కడ పడుకున్నాను. ఆ స్తంభాలు రెండు స్తంభాలకు మధ్యలోనే పెట్టుకుని పడుకున్నాను. నాకు కింద పాకే పురుగులు ఏమన్నా ఎక్కువతాయేమో అని భయం అనమాట. అయినా సరే అన్నింటినీ జయించి పడుకున్నాను. సరే అక్కడ రాత్రి పడుకుని తెల్లారి వెళ్ళిపోవచ్చులే అని పడుకుంటే, పడుకున్న తర్వాత కొంతసేపు అయింది. కొంతసేపు అయ్యాక ఎవరో మాట్లాడుకుంటున్నారు. ఆ ఇంట్లో వాళ్ళ లేదా ఎవరో ఒకరు మాట్లాడుకుంటారు, ఇది నాకే కావాలా అని అనుకుని కళ్ళు మూసుకుని గట్టి పడుకున్నా. కొంతసేపు అయిన తర్వాత ఏమో ఎవరో నా మొహం మీద వేడి గాలి ఊతున్నారు. గాలి ఊతుంటే చల్లగా ఉంది అప్పుడు, వేడి గాలి ఊతున్నారు. ఊతుంటే ఏంటిది అనేసి అనుకుని టక్కన లేచి లేచేటప్పటికి ఎవరు కనపడలేదు. మొహం మీద వేడి గాలి ఊదడం ఏమిటి, ఏమిటోలే అనుకుని మళ్ళీ పడుకున్నాను. ఆ రోజు కచేరీలో విన్న విషయాలన్నీ మైండ్లోకి వస్తున్నాయన్నమాట. అదే అలాగ ఆలోచించుకుంటూ ఆనందంలో పడుకున్నాను. కొంతసేపు ఏమీ లేదు. ఆ తర్వాత నా రెండు కాళ్ళు పట్టుకొని ఒక పది అడుగుల దూరం లాగేశారు ఎవరో.
ఆహా!
ఇక్కడ దాకా ఇలాగా కాఫ్ మజిల్స్ దగ్గర ఇలా ఇలా పట్టు తెలుస్తుంది.
అంటే మీకు తెలుస్తుందా?
చల్లటి చేతులు బలంగా ఉన్నాయి, ఆడచేతులు కావు, మగ చేతులే, ముసలి వాళ్ళ చేతులు కూడాను.
హ్మ్.
ఎందుకంటే ఇలా చూస్తే తెలిసిపోతుంది కదా, అలా పల్చగా ఉన్న చేతులు అనమాట. ఇలా పట్టేసుకుని కాళ్ళు పట్టుకొని పట్మని లాగారనమాట నన్ను. లాగితే ఇక్కడ నేను పొడవు ఉంటాను కదా, ఇక్కడి నుంచి ఆ గోడకు కొట్టుకున్నాను నేను.
అయ్య బాబోయ్!
కొట్టుకొని అలా తిన్నగా లాగారనమాట. లాగి విసిరి పడేసినట్టు అనమాట. విసిరి పడేసినట్టు అయ్యేటప్పటికీ ఒక్కసారి మరి నిద్ర అన్నీ వదిలిపోయినాయి.
అంటే మీరు ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళిపోయారు.
అంటే ఇలాగ ఈ స్తంభం దగ్గర పడుకున్నాను, ఇలా గోడకు కొట్టుకుని ఇలాగ వెళ్ళాను అనమాట. అంతలాగా దెబ్బతినేటప్పటికీ నాకు ఇక్కడ ఇంత బొప్పి కట్టింది.
హ్మ్.
ఇదంతా అదిరిపోయినట్టు అయిపోయి నొప్పి వచ్చేసింది.
మరి అంతే కదా ఇసురుకి.
లేచిపోయాను. లేచిపోయి భయ ఎవరైతే ఇలాగా అనేసి గబగబా అక్కడ ఎవరున్నారా అని చూస్తే ఎవ్వరు లేరు. అందరూ ఎవరి తలుపులు వాళ్ళు వేసుకుని పడుకున్నారు.
నేను ఒక్కదాన్నే ఆ వరండాలో ఉన్నాను.
హ్మ్.
చీకటి, బెడ్ లైట్ లేదు, ఏ పాడు లేదు, చిన్న వెలుగేదో ఉంది, చిన్న దేవుడి దగ్గర ఏదో ఏదో దేవుడి ఫోటో ఉంది, అక్కడ ఏదో బొమ్మ ఉంది, బల్బ్ ఏదో ఉంది. అది చూసేటప్పటికి నాకు అనుకున్నాను ఏంటి ఇలా ఉంది అనేసి, ఇక్కడ ఏమైనా దెయ్యంగానే ఏమైనా ఉందేమో అనుకుని ఉన్నా. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోలేను కదా, విజయనగరం అంత సేఫ్టీ కాదమ్మా,
హ్మ్. హ్మ్.
అది కొంచెం ట్రబుల్ షూటింగ్ ఏరియా విజయనగరం.
ఏరియా.
దాని బదులు ఇక్కడే ఉండడం బెటర్లే అని అనుకుని తెల్లారే వరకు ఎలాగో ఒకలాగా ఉందామని మళ్ళీ పడుకున్నాను.
హ్మ్.
కాళ్ళు చేతులు విపరీతమైన నొప్పులు, ఈ తలంతా నొప్పి.
నొప్పులు.
పడుకున్నా. పడుకున్న తర్వాత కొంచెం టైం అయింది, ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయింది. ఎవరో తీసుకొచ్చి చల్లటి నీళ్లు నా మొహం మీద నుంచి ఒంటి మీద నుంచి వంపితే ఎలా ఉంటుందో అలాగే ఎవరో వంపినట్టు అయింది.
హ్మ్.
ఒక్కసారి లేచి కూర్చుంటే ఎవరూ లేరు,
హ్మ్.
ఒంటి మీద నీళ్లు లేవు.
హ్మ్.
అదొక ఫీల్ కలిగిందనమాట.
ఫీల్ కలిగింది.
ఏంటిది పడుకోనివదా ఏంటండి, ఎవరు నువ్వు అన్నాను నేను. చిరాకు వచ్చింది నాకు, రోజంతా కూర్చుని కచేరీలు విని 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 విసుగొచ్చేస్తుంది, ఈ చెవుల్లో రింగుమంటున్నాయి ఆ పాటలే. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి దీని గోల ఏంటని అనుకుని ఎవరు నువ్వు అని అన్నా. అంటే గా ఒక గులకరాళ్ళు ఆడించినట్టు ఒక రకమైన సౌండ్ వచ్చింది, డబ్బాలో గులకరాళ్ళు ఆడించినట్టు. ఏమనిపించలేదు, ఏహే అదొక గోల, ఎక్కడికి వస్తే అక్కడే నాకు అని అనుకుని పడుకున్నా. పడుకుంటే నీకు దెయ్యం కావాలా, నీకు దెయ్యం కావాలా, నీకు దెయ్యం కావాలా అని అడుగుతున్నారు ఎవరో, కంటిన్యూగా అడుగుతున్నారు.
అని అడుగుతున్నారు ఎవరో. ఆహా!
నాకు దెయ్యం కావాలా, నాకెందుకు,
అంటే అది మేల్ వాయిస్‌లాగా అనిపించిందా మీకు?
అది నాకు తెలియట్లేదు, మేలా ఫిమేలా ఏమీ తెలియట్లేదు.
లేకపోతే
నాకెందుకు, నేను దెయ్యాన్ని
అదేంటో చాక్లేట్ కావాలా అన్నట్టు. లడ్డు కావాలా నాయనా?
అడ్వర్టైజ్మెంట్ ఉంది కదా, లడ్డు కావాలా నాయన, అలా వినిపిస్తుంది. నోళ్ళు పోయాడు అని గట్టిగా అని రెండు చెవుల్లోనే ఇలా పెట్టుకొని పడుకున్నాను.
హ్మ్.
మరో దారి లేదు, చస్తానా సముద్రం దిగుతానా, వెళ్ళలేనా రాత్రి మీద.
ఇంకెక్కడికి ఎళ్ళలేము.
ఆ దెయ్యాలు ఎవరికో నేను దొరికి లేనిపోని సమస్యలు వచ్చే బదులు ఈ దెయ్యమే బెటర్ అనుకుని పడుకున్నాను. పడుకుంటే అదే మాట కొంతసేపు వినిపించింది, ఆగిపోయింది.
హ్మ్.
ఆగిపోయిన తర్వాత నా నిద్ర పట్టేసింది.
హ్మ్.
నిద్ర పట్టేసిన తర్వాత సరిగ్గా మిడ్ నైట్ మూడున్నర ఎంత అవుతుంది ఆ టైంకి, మూడున్నర అవుతుంది. నాకు దాహం విపరీతంగా వేస్తున్నది. నా పక్కనే కూల్ డ్రింక్ బాటిల్ పెట్టుకున్నాను నేను, బిస్కెట్లు తిందామని తెచ్చుకున్నాను ఏమొచ్చటకు తోడు.
హ్మ్.
వెళ్ళగానే నిద్ర వచ్చింది, పడుకున్నాను. ఇంక అక్కడి నుంచి దెయ్యం నాతో ఫుట్బాల్ ఆడుకుంటుంది.
హ్మ్.
కొట్టింది కదా,
అవును.
బిస్కెట్ ప్యాకెట్ బ్యాగ్లో ఉంది, ఇంకా మిడ్ నైట్ ఏం తింటాంలే. కూల్ డ్రింక్ బాటిల్ ఉన్నది, అది కొంచెం తాగాను. తాగేసి మళ్ళీ పెట్టుకుని మళ్ళీ పడుకోబోతుంటే ఆ ఎదురుగా ఉన్న వరండా గట్టు మీద నుంచి ఒక ఆకారం కూర్చుని ఉంది. ఆ ఆకారం గట్టు మీద కూర్చుంది, దాని తల ఏమో రూఫ్కి తగులుతుంది.
హుహు. ఆ!
అంటే అంత పొడవు ఉంది కూర్చుంటే.
అంత పొడవు. హ్మ్.
నేను అట్నుంచి ఇటు తిరిగి పడుకున్నాను. తెగించాను అనమాట. దీన్నే చావు తెగింపు అంటారేమో.
అదే.
తెగించి పడుకున్నాను. తెగించి పడుకుని ఏది ఏమైనా సరే నేను ఇక్కడి నుంచి కదలను, ఉదయం ఐదున్నర దాకా నన్ను ఇక్కడి నుంచి ఎవ్వరూ లేపలేరు, నేను కదలను, నేను వెళ్ళను, నువ్వు దెయ్యమో భూతమో నాకు తెలియదు, నువ్వు నన్ను తినేసినా నేను చేయగలిగింది ఏమీ లేదు, నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వు నాతో అడ్జస్ట్ అవ్వాల్సిందే, నేను నీతో అడ్జస్ట్ అవ్వాల్సిందే అని మనసులో అంత కటువుగా అనుకున్నాను నేను.
హ్మ్. హ్మ్. అని మీరు అంత ఇదిగా గట్టిగా డిసైడ్ చేసేసుకున్నారు.
అంటే ఆ డైలాగ్స్ ఇవి కావు, ఇప్పుడు నేను చెప్తున్నవి కావు, ఆ ఫీల్ అది అంతే.
అవును. ఆ ఫీల్ అంతే ఇంకా. హ్మ్.
ఇప్పుడు నేను అన్న మాటలేవి ఆ రోజు అన్నానో లేదో నాకు తెలియదు, గుర్తులేదు ఇప్పుడు. కానీ నువ్వు నాతో నేను నీతో అడ్జస్ట్ అవ్వాల్సిందే, నువ్వు అరుగు మీద కూర్చున్నా బ్రేక్ డ్యాన్స్ కట్టినా నేను ఇక్కడి నుంచి కదలను, నేను ఇక్కడే ఉంటాను, ఇవాళ నాకు ఇది ఆవాసం అంతే, ఇక్కడ ఉంటాను అని నిర్ణయించుకుని పడుకుంటాను నేను. పడుకుండిపోతే నిద్ర పట్టలే.
హ్మ్.
నిద్ర పట్టకుండా తలంతా నొప్పి, కడుపులో తిప్పు, కడుపులో నొప్పి, అదేమిటేమిటో తెలియదు, ఒక ఐదారు రకాల జబ్బులు అనమాట ఒకేసారి వచ్చి సఫర్ అవడం మొదలెట్టే శరీరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక ఇది లాభం లేదులే అని
హ్మ్.
చాలా చాలా ఆలోచించి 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 ఇంక నాకు ఆలోచించే ఓపిక కూడా లేదు నాకు.
హ్మ్. హ్మ్.
సరే ఏదైతే అదే అయిందిలే అని పడుకున్నాను. పడుకున్న తర్వాత నా జుట్టు పట్టుకొని నేలకేసి కొట్టేసింది ఒక నాలుగు సార్లు.
మళ్ళీ రెండోసారి.
మళ్ళా ఇలా జుట్టు పట్టుకోవడం పెద్ద జట్టు ఉండేది అప్పుడు.
హ్మ్.
జుట్టు పట్టుకొని ఠకా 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 మని కొట్టి, పో ఇక్కడి నుంచి పోతావు పోవా, ఇక్కడి నుంచి పోతావు పోవా, ఇది నాది, ఏటి బొక్కి కొంప అని అడిగాను.
హ్మ్.
అలా గట్టిగా బాధేస్తుంటే నొప్పి రాదా?
హ్మ్. చాలా నొప్పొస్తుంది.
చాలా నొప్పి వస్తుంది. అందులో దెయ్యం దెబ్బ, మనిషి దెబ్బ అయితే ఒకలాగా ఉంటుంది, కనీసం ఆలోచిస్తాడు.
హ్మ్. అంటే మీరు మరి లెగిసి వాళ్ళకి చెప్పడానికి మీకు అవకాశం లేకపోయింది.
మనసులో అనిపించింది అనమాట. నాకెవ్వరికీ చెప్పాలని కూడా లేదు, వాళ్ళు ఇంకేం తిడతారో, నీకు పొమ్మని చెప్పాం కదా లోపలికి ఎవడు వెళ్ళమన్నాడు అని తిడితే నా దగ్గర ఆన్సర్ లేదు.
హుహు.
ఇంకా మాటి మాటికి వెళ్ళడం ఎందుకనేసి నేను చూస్తే ఆ పక్కన ఏదో దారి కనిపించింది, అందులోకి వెళ్తే ఒక స్తంభాలు వరండా కనిపిస్తే అక్కడ పడుకున్నాను నేను, అంతే.
ఉన్నారు అంతే. ఓకే.
ఇంక అటువంటప్పుడు నాకు కష్టం కదా. అయిపోయింది. అయిపోయిన తర్వాత అది నేలకేసి కొట్టిందండి. కరెక్ట్గా మీరు చెప్తే మీకు వినే వాళ్ళకి అబద్ధంగా ఉంటుంది, అనుభవించిన వాడికి తెలుస్తుంది. మొత్తం తలంతా కూడా ఎవరో సమ్మెట పెట్టి బాదినట్టు నొప్పి,
అంతే కదా మరి, ఉన్న పలానా అలాగా.
ఈ భుజాలు నొప్పి, ఒంట్లో ఏ ఏ పార్ట్లు ఎక్కడున్నాయో తెలియకుండా నొప్పి.
హ్మ్.
ఉదయం ఐదు వరకు వచ్చుకున్నా.
హ్మ్.
తెల్ల తెల్ల వారుతుండగా ఐదున్నరకు బస్సు వస్తుంది బయట నుంచి. ఏదో ఒకటి ఆరు గంటల బస్సులోనే దేంట్లోనే ఇంటికి వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాను నేను. డిసైడ్ అయిపోయి లేచి ఆ కూల్ డ్రింక్తోనే మొహం కడుక్కుని కొంచెం మిగిలితే తాగేసి ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు, అంటే వాళ్ళ వాళ్ళకి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. ఆవిడ అడిగింది నన్ను, రాత్రి వెళ్ళిపోలేదమ్మా అని అడిగింది. లేదు ఇక్కడే ఉన్నానంటే, ఇటు ఆ మూల పడుకున్నవా అంది. అవును అన్న. సరే నేను వెళ్ళొస్తాను thanks అని చెప్పేసి బయటకు వచ్చి, ఏడు మొహం వాళ్ళకి గాదరించిపోయి ఉన్నది అన్నది, చీపురు కట్ట పట్టుకొని తుడవడానికి. ఏం లేదులే అమ్మ వెళ్ళిపోతున్నాను నేను అనేసి అని బయటకు వచ్చేసాను. అడుగు తీసి అడుగు వేయలేను,
ఈ దెబ్బలకి బాడీ పాయింట్స్.
నొప్పి దెబ్బలకి ఎవడో మాట పలుకు లేకుండా అసలు ఊరు పేరు అడగకుండా చెదగొడిచినట్టు అయిపోయింది నాకు. గదిలో పెట్టి కొట్టినట్టు అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అలా బయటకు వచ్చాను. అక్కడ ఒక టీ షాప్ ఉంటే ఓపెన్ చేస్తే ఆ టీ తాగాను, గుంచి దగ్గర టీ తాగాను. టీ తాగితే ఏదో బస్సు వచ్చింది, అది ఏ ఊరు బస్సు కూడా చూడలేదు, నేను ఎక్కేసాను. నన్ను ఎక్కేసి ఎక్కడికి వెళ్తుంది ఇది అని అంటే ఆడ తగరపోవాల్సి వెళ్ళిపోతుంది అన్నారు. ఏమ్మా నాకు అక్కడ నా నాతవలస దగ్గర దింపేయండి అని చెప్పేసి నాతవలస దగ్గర దిగిపోయి అక్కడ ఇంకేదో బస్సు వస్తే చే ఇంటికి చేరాను నేను. ఇంటికి చేరిన తర్వాత వెళ్తూనే మా అమ్మ చూసి, ఏంటే దెయ్యం కొట్టినట్టు అలా తయారయ్యావు అని అడిగింది.
ఆవిడ క్యాజువల్గా అన్నారు కానీ నిజంగా జరిగింది అదే.
అంటే ఏం లేదులే అనేసాను. మా నాన్నగారికి చెప్పాను. స్నానం చేసి మొహం కడుక్కొని వచ్చి టీ తాగి అప్పుడు చెప్పాను అనమాట. కాఫీ తాగేవాళ్ళు, కాఫీ తాగి అప్పుడు చెప్పాను ఇలా అయిందండి అని. ఎంత పని అయిపోయింది నీకు, పని పాట లేదు, రాత్రి ఎందుకు అక్కడ ఇక్కడ ఉండటం, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, వీళ్ళు వీళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా ఏదో చెప్పారు. నాకు అవన్నీ ఎందుకులేండి, వాళ్ళకంటే దెయ్యమే బెటరు, నాకు ఒళ్ళు అంతా నొప్పులుగా ఉంది, ఇప్పుడు నేనేం చేయాలి అని అంటే శుభ్రంగా ఇంట్లో అమ్మవారిది బొట్టు ఒకటి పెట్టుకొని సుఖంగా నిద్రపోయి వాళ్ళంతాను కచేరీకి మరి వెళ్ళకు, రేపు వెళ్దుగాని అంటే లేదు మధ్యాహ్నం నుంచి వెళ్తానని చెప్పాను. చెప్పి పడుకున్నాను. ఆ రోజు నుంచి వారం రోజులండి ప్రతిరోజు బయటికి రమ్మనమని మా ఇంటి బయట నుంచి పిలుస్తూ ఉండేది అది. మా ఇంట్లోకి వచ్చేంత సీన్ దానికి లేదు. మా ఇంట్లో ఖచ్చితంగా రాజేశ్వరి ఉంది అమ్మవారు, ఎక్కడికి రాలేదు అది ఇంట్లోకి. లోపలికి రాలేక బయటికి రమ్మనమని, ఏయ్ నా దగ్గరికి నువ్వు వచ్చి నువ్వు లోపల ఉంటావా, నువ్వు బయటకు వస్తావా లేదా దరిద్రపు దానా అని తిట్లు. ఆ తిట్లు ఆ తిట్లు విని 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 విసుగెత్తిపోయి మా అమ్మతో చెప్పాను నేను, అమ్మ ఎవరో తిడుతున్నారే అంటే నువ్వు రాత్రి పగలు అనకుండా అలాగే తిరుగు,
అందరూ వచ్చి అలాగే తిడుతూ నిన్ను పిలుస్తూ ఉంటారు.
నీకు అలా పిలుస్తున్నట్టు తిడుతున్నట్టు అనిపిస్తుంది, ఎవడో వచ్చి ఎత్తుకుపోయి పెళ్ళన్నా చేసుకోడు, ఓ దరిద్రం వదులు నాకని తిట్టేది ఆవిడ. అలా కాదే నిజంగానే ఎవరో తిడుతున్నారు నన్ను అనేదాన్ని నేను. అని అంటే ఏదో ఏ గాలి చేష్ట అయి ఉంటుంది అని చెప్పేసి అమ్మవారి కుంకుమ ఏదో తీసుకొచ్చి ఆవిడేదో మంత్రించి వాటర్లో ఇచ్చి నెత్తిమించి కుమ్మరించింది. ఆ రోజు నుంచి ఆ సౌండ్లు లేవు. వారం రోజులు పట్టింది నాకు, మనిషిలాగా అయిపోయింది నేను పూర్తిగా. అంటే సన్నగా అయిపోలేదు, బలహీనంగా అయిపోయాను.
బలహీనం.
అవును.
బలహీనంగా అయిపోయాను, కళ్ళు లోతుకి వెళ్ళిపోయి నిజంగా దెయ్యంలా తయారయ్యాను నేను. ఆ తర్వాత మళ్ళీ నేను కోలుకోవటానికి ఒక వారం రోజులు పట్టిందండి. పదిహేను రోజుల ప్రాజెక్టు అక్కడ ఆ రోడ్లో హౌసు. ఆ తర్వాత తెలిసిన అంశం ఏంటంటే, నాకు భయాన్ని కలిగించేది, మీకు ట్విస్ట్ లాగా అనిపించేది ఏంటంటే, నేను ఉన్న ఇంట్లో ఎవ్వరూ ఉండక పాతికేళ్ళు అయిందని.
అసలు ఎవరూ లేరా ఆ ఇంట్లో? మరి మీరు ఎలా అడిగినట్టు?
ఆ తర్వాత అదే నాకు తెలీదు, అది మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే పదిహేను రోజుల తర్వాత నేను మళ్ళీ క్లాస్ కోసం విజయనగరం బయలుదేరి వెళ్ళినప్పుడు, ఏ అమ్మ పదిహేను రోజులు నన్ను ఇబ్బంది పెడతావా అని చెప్పి అక్కడికి వెళ్ళాను నేను. ఆ ఇంటికి, గుంచి దగ్గర ఆ ఇంటికి వెళ్ళాను. వెళ్ళి అక్కడ పక్కన ఒక షాప్ ఉంటే ఆ షాపు వాడిని అడిగాను, ఏమయ్యా ఇంట్లో ఎవరు ఉంటున్నారు అని అంటే, ఆ ఇంట్లోనా, ఎందుకమ్మా ఇంటి గురించి అని అడిగాడు. అని అంటే, ఏం లేదు చిన్న పని ఉంది అడుగుతున్నాను అందుకే అంటే, ఆ ఇంట్లో ఎవ్వరూ లేక ఆ ఇంట్లో ఎవరో ఉండేవాళ్ళేమ్మా, వాళ్ళు ముసలోళ్ళు ఎవరో ఇద్దరు ఉండేవారు, వాళ్ళిద్దరు చచ్చిపోయారు. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలేమో మరి ఇక్కడ లేరు, వేరే ఊర్లో సెటిల్ అయిపోయారు. ఈ స్థలం అమ్మకానికి పెట్టారు. ఏటైందో ఏటో కానీ ఎవరు కొనడం కూడా లేదు, పాతిక సంవత్సరాలు అయింది, అందులో ఎవ్వరూ ఉండటం లేదని చెప్పారు.
అదే.
అయిపోయిన తర్వాత మ్యూజిక్ కాలేజీకి వెళ్ళి అతను అడిగాను, మీరు నాకు ఇచ్చిన అడ్రస్ ఏంటి, ఎక్కడికి వెళ్ళమన్నారు, బ్యాచిలర్స్ ఉన్నారని అని అడిగాను నేను. అంటే గుంచి దగ్గర పక్కన ఒక టీ షాప్ ఉంటుందండి, ఆ టీ షాప్ ఎదురుకుండా ఒక పాన్ షాప్ ఉంటుంది, ఆ పాన్ షాప్ ఎదురుకుండా మేడ మీద వెళ్ళమని చెప్పాను మీకు నేను అని చెప్పాడు. ఆ ఇల్లు ఈ ఇల్లు నాలుగేళ్ల తర్వాత అది.
ఓహో.
ఇదండి ఇవాళ టెరిఫైయింగ్ స్టోరీ. మీకు కూడా భయం అనిపించిందేమో అనుకుంటున్నాను. ఒకవేళ భయం వేస్తే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మళ్ళీ స్టేషన్లో మళ్ళీ కలుస్తాను. బాయ్.
స్టేషన్ నెంబర్ సిక్స్టీన్లో ఇంకొక టెరిఫైయింగ్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే.